పాణ్యం మండలం బలపనూరు గిరిజన బాలుర సంక్షేమ పాఠశాలలోని హాస్టల్ విద్యార్థులు కలుషితమైన నీరు తాగడంతో పాయిజన్ కావడం వల్ల వైద్యం కోసం పాణ్యంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పాణ్యం మండలం బలపనూరు గిరిజన బాలుర సంక్షేమ పాఠశాలలోని విద్యార్థులు కలుషితమైన నీటిని తాగడం వల్ల అనారోగ్యానికి గురి కావడంతో వైద్యం కోసం పాణ్యం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థుల హాస్టల్ పక్కనే ఉన్న మురికి నీరు పైపు లీకేజీ కారణంగా కలుషితమైన నీటిని విద్యార్థులు తాగారు. విద్యార్థులు నీటిని తాగిన కొద్ది సమయానికే వాంతులు కావడంతో పాటు అస్వస్థతకు గురి కావడంతో వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటరమణ, నంద్యాల డీఎస్పీ జావలి ఆసుపత్రిలోని విద్యార్థులతో మాట్లాడారు.
సేమ్ వాటర్ వాడుతున్నారు, ఇక్కడ సేమ్ వాటర్ వాడుతున్నారు, ప్రాబ్లం. కాకపోతే ఇక్కడ డ్రైనేజ్ నుంచి వాటర్ వచ్చింది, ఏమన్నా లీక్ ఉంది.
ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ అన్నా ఉండాలి కదా.
అవు, ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ లేదు.
అందుకే ఇమీడియట్ స్టాప్ చేసినాం,
చెప్పు సార్, మీరే పెట్టాల్సింది ఆర్ఓ ప్లాంట్లు.
శాంపుల్ తీసాము.
నీరు కలుషితం కావడంపై ఆరా తీశారు. విద్యార్థులతో మాట్లాడి పాఠశాలలోని సమస్యల గురించి తెలుసుకున్నారు. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా పట్టించుకోలేదని విద్యార్థులు ఆరోపించారు.
హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయి ఆహారం సరిగా ఉండక వికటించి పిల్లలకందరికీ నిన్న నైట్ నుంచి అస్వస్థత కలిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి వంట మాస్టర్లు అయితేనేమి, హాస్టల్ వార్డెన్ అయితేనేమి, వాళ్ళ నిర్లక్ష్యంతోనే పిల్లలకంతా ఈ విధంగా జరిగింది. బనగానపల్లె రోడ్లో ఉన్నటువంటి గిరిజన పాఠశాల ఇక్కడ నుంచి తర్వాత నెరవాడకు తరలించడం జరిగింది. రెండు వందల మంది పిల్లలు ఉండే హాస్టల్లో ఇక్కడ లెట్రిన్ బాత్రూంలో సౌకర్యాలు బాగా ఉన్నాయి. కానీ నెరవాడ హాస్టల్కి తీసుకుపోయిన తర్వాత వాళ్ళకు మూడే మూడు టాయిలెట్లు ఉన్నాయి. మూడు టాయిలెట్లు రెండు వందల మంది పిల్లలకు ఏ విధంగా సరిపోతాయి? మలమూత్ర విసర్జనకు పోవాలంటే బయటికి పోవాలి పిల్లలంతా. పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది. కనీస పర్యవేక్షణ లేకుండా, కనీసము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోకుండా కేవలం డ్రైనేజీ మా డ్రైనేజీ సమస్య మాత్రం చూపించి దాన్ని ఇక్కడ నుంచి తరలించడం జరిగినది. కానీ దాని మీద తక్షణమే ఉన్నతాధికారులు పర్యవేక్షించి దాని మీద యాక్షన్ తీసుకొని వీళ్ళకు డ్రైనేజ్ సమస్యను పరిష్కరించి మళ్ళీ.
డ్రైనేజ్ సమస్య.
విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను కోరారు. పలువురు వైద్యులు విద్యార్థులకు వైద్యం అందిస్తున్నారు.
సో దీనికి సంబంధించి ముఖ్యంగా రెండు కారణాలుగా మనం ఆలోచిస్తున్నాం. ఒకటి ఫుడ్, తర్వాత వాటర్. సో ఇక్కడ చూస్తే ఫుడ్ ఆల్రెడీ నిన్న కొంత వాళ్ళు ఈ స్నాక్స్లో భాగంగా కొంచెం కారం.
అలాగే వాటర్, ముఖ్యంగా ఈ వాటర్ ఈ పక్కన కాలువ, గోరుకల్లు కాలువ సంబంధించిన కాలువ పక్కనే హాస్టల్ పక్కనే పోవడము, తద్వారా అక్కడ ఏదైనా ఆ పైప్ లైన్లో లీకేజ్ ఏమన్నా అయ్యి ఆ వాటర్ ఏమైనా కట్ట అయిందని ఒక అనుమానం ఉంది. దానికి సంబంధించి ఎఫ్ఎస్ఓ గారు, ఫుడ్ సంబంధించి ఎఫ్ఎస్ఓ గారు వచ్చారు, వారు పరిశీలిస్తున్నారు. అలాగే వాటర్ సంబంధించి మేము కూడా శాంపుల్ తీసాము. ఈరోజు నంద్యాల మెడికల్ కాలేజ్లో శాంపుల్స్ ఇస్తాము. రిపోర్ట్ వచ్చిన వెంటనే నిర్ధారణకు వచ్చి ఖచ్చితమైన చర్యలు. అంతవరకు ఇమ్మీడియట్గా మేము ఫుడ్ జాగ్రత్తగా వాళ్ళు కుక్ చేయడం కానీ, ఆ వంట చేసే వాళ్ళు జాగ్రత్తగా హెల్తీగా శుభ్రంగా ఉంచుకోవడం ఒకటి. రెండోది వచ్చి వాటర్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసాం. తాగుకోకుండా పిల్లలు ఎవరు తాగకూడదు, బాయిల్ చేసి వాటర్ తాగడానికి మినరల్ వాటర్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో పరిస్థితి అదుపులో ఉంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి లేవు, అందరూ రికవర్ అయ్యారు. ఆ సీరియస్నెస్ అసలు లేదు కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. కాబట్టి జాగ్రత్త ముందుకు భాగంగా camp twenty four hours camp conduct చేస్తున్నాం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.